సాంబా చిన్నగా చెక్కితే ఎట్ట పాడైతే గట్టిగా చెక్కాలి.
ఓ
ఏంది సాంబా మాట్లాడుకున్నా
ఏంది అలా ఏమంటావు? కూలి కూడా పడినట్టే ఉందిగా. హే రా, ఎడిపోయినా ఎంతసేపు పోయినావు?
ఎవరు?
అక్కడ ఉన్నదే నాది.
కదా
అంటే మీ ఊరు తీసుకుపోతున్నావు.
ఏ బాలేదా సామాను?
బ్రహ్మాండం చేస్తున్నావు కానీ అటు చేస్తే మన కూలి ఆడపడుద్ది. ఏం ఇంటి పొలం చేసినట్టు చేస్తావేంది?
ఏమి వాయబ్బా, చిన్న వయసు అప్పుడు చేసినావా నీలాగా?
మనం వచ్చింది కౌలుకు తీసుకున్నాం. ఇది
ఇప్పుడు ఏదో గడ్డ వచ్చిందని మాట్లాడుతున్నావు.
ధనధన చేసి అవతల పడాలి.
కానీ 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 నువ్వు కానీ
అవతల ఇంకా 5 ఎకరాలు ఉంది చెక్కాలి.
అర్జెంటుగా.
పొద్దుపోతుంది కానీ నీ అమ్మ రోజు రోజు అటు చెక్కాలా కుర్రాడా.
దొరవారి బాగా
ఒకసారి
ఇక మన ఈ రంగారెడ్డి గారి చేపలు పంపితే ఇంకా రాలేదు ఆయన.
ఏ నువ్వేగా పంపింది, వద్దానగా పంపిస్తే ఇంతవరకు రానేరాడా అన్న.
కాక ఉంది కాకేరా బాబు, కాకే
ఆ గొల్లెం కాడుంటే ఆడొస్తాడు,
చేపలా?
చేపలు
వాంబు నోరు ఊరుతుంది.
చేపల కోసం పంపించింది
ఏం చేపలే?
కాదే
ఊరుగడ్డ చేపలా?
మరే.
రోజుపోతన్నా ఆ ఉల్పా కింద డబ్బులు ఇచ్చిండు.
ఓహో,
ఇక ఇంటికి ఎందుకు తీసుకోవాలని చెప్పి చేపలు కాకే కాకే కాకే
ఓ రెడ్డి గారు, ఓ రంగారెడ్డి, ఏ రావేంది ఎడిపోయినావా? పోయిన కాడనే పోతే ఎడ కూలి పడేది ఎట్లా?
కోసి కొడుతుంది, మీకు ఆకలి అవుతుంది.
మేస్త్రి నువ్వు ఏమాత్రం అడిగి ఏం చేస్తావు?
కాలు కడుక్కో కడుక్కో కడుక్కో
25 సంవత్సరాలకు మళ్ళీ చేపిస్తావు.
ఏం చేపిస్తావు? పారే కొట్టిండు.
కట్టన్నా.
ఏంటంటే రెడ్డి గారు ఏ రావద్దు, నువ్వు ఆడ దొరపడ్డట్టుందిలే.
అవుతా అని బురదలు దొరపడదు, బురదలు దొరపడదు.
కాదు కాదులే, ఆడనే దొరపడ్డు.
ఓ కింద
ఏ ఉండు, అట్లా వస్తాయన్నా.
గొప్ప అదంతా పెట్టుకొని తోమదానా? తోమినా తోమలేదుగా. ఏ కబా రై రై రుద్దు రుద్దు రుద్దు.
పెట్టు.
నిన్ను వద్దన్నావు.
పడవాలదేనా
అయ్యా నలుసులు లేకుండా జర బాగా గుర్తుది.
రెడ్డి గారు? మా కష్టాన్ని ఫలితం చూసినవే బానే.
5,000 అడుగు.
5,000 కుల్పట్టున్నారా?
ఉలపాక 5,000 అడుగు. మరి ఆయన ఎంత కారుతుడో తెలియాలిగా. కారుసుడు వాడు కాదు ఆయన.
మేస్త్రి మన రత్నకుమార్ సార్
వాయా నువ్వు ముచ్చట పెట్టకుండా నువ్వు అది గిగే, నువ్వు పొద్దుపోతుంది, వాన వచ్చేటట్టుంది.
గీతనే ఉండ మరి. మరి దీంట్లో మందు కావాలి.
వస్తుందయ్యా, అది కూడా వస్తుంది.
పోయి బచ్చ తెచ్చుకుంటే పోయేది, అన్నం తిన్నాం, బచ్చలు ఉన్నాయిగా.
వచ్చేదేనా?
నువ్వేం వంగలేవైతివి?
వచ్చా.
చేపలు బాగున్నాయి.
పోయి పోయి.
దీంట్లో జనం ఉందిగా ఫుల్గా.
ఆయన ఇచ్చిన ఉల్పాకి సరిపోయినాయి. మరి మందేది?
మందు వస్తుందా? ఏగో రెడ్డి గారు వచ్చింది.
దొరా
అప్పుడే చేపలు తోగుతారు, వరాలు చెక్కటమే కాలేదు. ఏందా అప్పుడే ఏడవాన
వరాలు చెక్కిన వాన వచ్చేస్తుంది, కదవుతుంటే రేపు చెప్తాం. కానీ చేపలే తెప్పించింది కానీ మరి మందుకు డబ్బులు ఏంటి సార్?
ఎండ చూడు ఎట్ట ఎండుతుందో, మబ్బు లేదు పాడు లేదు.
ఎండా పడాక మబ్బు చూడు ఎట్ట పట్టిందో.
ఏదో 2 ఎకరాలది ఒక మడి గింత చెక్కారు, చేపలు తోగుతారు.
రేపు వచ్చి మొత్తం కంప్లీట్ చేస్తాంలే కానీ ఇంకా అయిపోయిందిగా.
ఏ డబ్బులు ఏం లేవు ఇప్పుడైతే
ఇంకా అరెకరమేగా ఉలపా చేసుకుంటున్నావు.
ఓ ఓ రెడ్డి గారు, నువ్వు వచ్చినావు కదా, మనవాడు వచ్చింది కదా, ఓ చిన్న ఒక ముక్క రుచి చూడ్రి.
చూస్తాంలే కానీ డబ్బులు అయితే ఇప్పుడు ఏను
మీ మనవాడికి చిన్నగానే దొరికిందండి చేప.
లేదు లేదు, రేపు డబ్బులు పని అంత అయినాకనే నీకు డబ్బులు ఇస్తా.
నువ్వు పెద్దోడి పెద్ద దొరికింది. లేదు లేదు అరెకరం రేపు ఒక్క చెబుతాం కానీ కొద్దిగా మంది ఇప్పి.
సరే సరే, మందా ఎంత
మంది ఇప్పి.
మందే మందే
కావాలా?
ఎంతే ఉందిలే.
వామ్మో, మందులే మందు లేకపోతే చేపలు నోట్లో పోతాయా?
ఏ అసలు ఎక్కువ కాచుకునేటప్పటికి మందు పంపి తొందరగా.
పో పో భయ్యా,
చేసా.
ఓకే,
అయిపోయిందా? ఆ గిన్నెకి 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 గిన్నెకి.
అయిపోయింది అయిపోయింది.
నీళ్ళేనా?
కొద్దిగా నీళ్ళు.
ఈ మందుకే సరిపోతాయి మీ డబ్బులు, కూలి డబ్బులు.
ఇంకా నువ్వు ఉలపాలో లెక్కేసుకుందులే. 50 ఎకరాలు ఎక్కించుకున్నావు, ఉలపా 3000 ఉన్నాయివా?
ఓ అప్పుడే ఆడే అప్పుడే 2 ఎకరాలు చెక్కారు, 50 ఎకరాలు. ఇంకా మిగతాది అట్నే ఉంది.
ఏముంది అయిపోయి ఇంకా అరెకరమేగా.
ఏం పని చేస్తారు ఏందో నాకేం అర్థం కావట్లే.
ఇంకా అరెకరమేగా ఉంది, ఇంకేముందా? అయ్యా అట్లా బొప్పలు పెట్టకు.
కట్నా ఇది?
ఓ రోస్పత్ అన్న, అది మనకి అది అటు ఇటు కెలకేయడానికి మనకి కర్రలు కావాలి కానీ లే అటు ఇటు తిప్పటానికి.
ఒకసారి ఒకసారి
గుమ్మరి.
చేపలే ఎలా
రోజు పెట్టండి బాగానే కాలుతుడై దీంట్లో
ఓకే
మళ్ళీ మంట మీద. నువ్వు మొన్న బాగా కాల్చి
ఓ కర్రపొలతో కెలకి. రైట్ రైట్. ఓ సామాను
మసి ఏముంటది?
చేద్దాం.
బాగా గాలి చూడు.
మాడిపోయినాయా? అరే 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 అరే
సర్లే రేపు ఆ డబ్బులు
అప్పుడే మాడి
అరే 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 అరే,
ఉడికినాయి, బాయిల్డ్ అయింది.
కొంచెం అంతా చేపలు తినిపోదు నువ్వు మనోడు.
అరే. బాయిల్ అయినాయా? ఓకే, ఇంకోటి
కాలనీలండి బాగానే ఎర్ర కాలనీగా
చూడు సార్.
కట్టు
కాదు పెద్ద మనిషి, ఇంతసేపు పోయేది ఎవరన్నా చేయవద్దా? ఏందా ఎవరన్నా లేని పని? కవర్లు వేసుకొని రావచ్చుగా.
కాదా
ఇంతసేపు పోయి నువ్వు పని తప్పించుకున్నావు, ఇంతసేపు పోయేది.
అది బండి ఆగిపోయింది. బండి ఆగిపోతే నిమ్మలంగా మళ్ళీ
ఆయన మరి కవర్లు వేసుకుంటే ఏమైంది?
బాయా, ఓ పెద్ద మనిషి,
ఏందా అవతారం?
అది ఏముందిలే, ఇప్పుడే బండిలోంచి తీసిన బయటికి ఎవరు చూడలే.
ఓ పెద్ద మనిషి, ఈ నుంచి పట్టుకొస్తున్నావా, ఏ నుంచి పట్టుకొస్తున్నావా?
ఈ బండిలో నుంచే పట్టుకొస్తున్నా, బయట నుంచే పట్టురావట్లే.
అదేలే, ఇంకా మా పరువు ఎట్లా తీయకుండా తీసుకొచ్చినా కానీ.
కాదు ఎంతసేపు అయినా ఏంది మరి?
ఎగరా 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 ఎగరా.
నువ్వు ఏడ కూర్చుంటావా?
ఒక్కనాడికి ఏం కాదు.
ముక్క కూర్చో, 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 పెద్ద మనిషి కూర్చో. అబ్బా, అబ్బా. ఈ సాంబయ్య ఒకటి చేస్తాడు. ఉలుపో ఉలుపో షాపో షాపు.
వచ్చాడు చాకరీ చేసి వల్ల పడుకోపోతే ఎట్లా?
ఇదే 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 అనుకో సార్.
మనం ఇంటికాడ పోయి ఏమన్నా చేసేది ఉందా?
రంగారెడ్డి గారు కోటి, రంగారెడ్డి కోటి. ఈ అబ్బో ఈ కాలనీ అబ్బాయి కాలకపోతే మాత్రం బాగోదు అబ్బాయి.
ఏ నిరగాల్ని
బాగుంది బాగుంది.
అది తోలు తింటే ఎంత రుచి ఉంటుందో తెలుసా
రంగారెడ్డి గారు కోటి చేస్తాడు. ఏ సంతరాన్ని కోటి
రెడ్డి గారు? ఈ తోలు ఎప్పుడైనా తిన్నావా? తినలేదా? పొట్ట కింద తోలు ఏమో రుచి ఉంటుందండి.
ఉడకబెట్టి అది వండినాటికైతే భలే ఉంటుంది ఉడకబెట్టి.
దీనికి కూడా బాగానే ఉంటుంది.
వేసుకో, నోట్లు వేసుకో, నోట్లు వేసుకో, నోట్లు వేసుకో, నోట్లు వేసుకో, నోట్లు. అయ్యా అయ్యా, ఎట్టుందన్న స్టేజ్?
వదిలిపోతుంది అసలు.
నువ్వు కూర్చోవా?
ఇగో రెడ్డి గారు
కూర్చో కూర్చో కూర్చో, అడన్న కూర్చో.
తినవా? అది తింటావా?
ఏదో తింటలేయ్యా, నువ్వు తిను. భలేగుందే.
నా చిన్నప్పుడు ఇదే తినేది నేను.
అయ్యో కూర్చో, వెనక కూర్చుంటావు. మందు తాగపోతే పనిలే కానీ
బాయ్
ముక్క తినవా?
తింటా. ఒక చిన్నది గిన్నెలు
4 రోజులు 5 రోజుల నుంచి చాకరీ చేస్తున్నాను. ఇంకా లాస్ట్ అన్న చేయవద్దా? నెల రోజులు వరాలు చెక్కబట్టి ఏం మేస్త్రి ఒక్కడికా డబ్బులు అడగడు. నేను చెప్పిన దాకా అంతే ఉంటాడు.
ఒక చిన్న చేప నా గిన్నె చిన్నది
ఇదిగోండి ఒక పెగ్గేసుకొని ఒక శామ మొక్కదేనండి, కొద్దిగా మీరు రిలీఫ్గా ఉంటారు.
చిన్నది
ఇంతసేపు పొలంలో పనిచేశారు.
బడ్డా
చీర్స్. నువ్వు పోస్తున్నావా?
బడ్డా
చీర్స్. నువ్వు తాగవా?
నేను కూడా తాగాలి మందు.
రంగారెడ్డి గారు తాగవా?
బడ్డా రెడ్డి గారు షేరు కొట్టమైంది.
ఏమో నేను ఆ సాయన కూడా మందు తాగాలి నాకు తెలిసి.
చేప దొరకనా దొరికినా తినుకుంటూ కూర్చోడు.
చీర్స్ చీర్స్ చీర్స్. ఓ దీని చీర్సా? అబ్బా,
కొద్ది తీసుకో.
ఇంకో నాకు ఉందిగా. ఇంత కష్టపడుతున్నాం మనం, పొట్టకి పొట్టకే సరిపోతుంది, రైతుకు సరిపోవట్లేదు. మరి బాగుపడేది ఎవరే దేశం మీద?
ఏం బాగుపడుతున్నావు? కష్టాల దగ్గర ఫలితం సరిపోవట్లేదు.
ఏ మనకి పొట్టకి పొట్టకే సరిపోతుండే, రైతులు కూడా అట్నే సరిపోతుండే. మరి బాగుపడేది ఎవరే?
బాగుపడదు అంతా రాజకీయ నాయకులు తప్ప, పెట్టుబడిదారులు తప్ప ఆధారం అని కష్టం చేసాడు ఎప్పుడు బురదలు పుచ్చుకోరు, ఇటు ఇటు పుచ్చుకోవటం
మరి నువ్వు
ఎప్పుడైనా కూలోడు కూలోడు లెక్కనే ఉన్నాడే, మార్పు అయితే లేదు.
మార్పే రాలా.
ఏంది ఆయన ఇచ్చేది 300 400 ఇస్తే పిల్లం పిల్ల బతికేయాలంటే ఏమైంది? కత్తుకుతే మనకి ఈ మందు అలవాటు పాడాయా?
ఓ తినాలి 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 తినాలి.
ఈ మందు పాడుపాడా? ఇది మందు తాగొచ్చిన ఇంటికాడ అదో గోల.
సపరే సపరే సపరే.
పిల్లగాళ్ళు కనీసం మంచి డ్రెస్ తెద్దామని కూడా డబ్బులు రావా.
కాదా ఓ కాదా, నువ్వు రోజు దాకా ఇల్లు పండుకుంటే మరి చెట్టకి ఏం చేస్తారా?
మరి చాకరండి ఒళ్ళు పులుసు పట్ల పొద్దు చాలా మంది సాయంత్రం దాకా చెప్తే మరి ఎన్నడో నాడు పెగ్గైపోతే ఎట్టగలుగుతుంది?
ఏదో 2 రోజులకు ఒకసారి ఆదివారం ఆదివారం తాగకపోతే.
మీరే మరి ఇట్లా మాట్లాడుతుంటే మరి రైతు పొజిషన్ ఏంది? రైతు కూడా రోజు తాగితే ఆ 4 డబ్బులు కూడా మిగలవు.
మరి ఆయనకుండే బాధలు ఆయనకున్నాయి సార్.
ఇవాళ ఏమవుతుందంటే కూలి అయినా కూలి అయినా ఉంటుండ్రు, రైతు రైతు మీద మధ్యలో దళారీ వ్యవస్థ బాగుపడుతున్నారు, వాళ్ళు లక్షల నుంచి కోట్లు సంపాదిస్తున్నారు.
దేశానికి అన్నం పెట్టేది రైతులే, దేశానికి అన్నం పెట్టేది రైతులే.
రైతులే. మరి బాగుపడేది మిల్లోడు
అవును,
దాని వెనుకున్న దీని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాల.
బాగుపడుతుండు.
అది కాదన్నా, ఎన్నడూ కూలోడు బాగుపడలే, ఎన్నడూ రైతు బాగుపడలే. ఒక ఎకరం కొన్నోడు కాదు, కూలోడు కొన్నోడు కాదు, రైతు కొన్నోడు కాదు. అసలు గిట్టుబాటు ధరే లేదా?
ఏం కొంటాడు కూలి ఆయన సాయంత్రం కల్లా ఇంత కూలి 500 600 అని తీసుకొని నికరంగా ఇంటికి తీసుకోపోగలడు. రైతుదేముంది, 6 నెలలు 6 కాలం పండిస్తే చివరికి వచ్చేసరికి ఆ రేట్ ఎంత పడుతుందో తెలియదు, ఆ ఒడ్లు ఇంటికి పోతుందో తెలియదు, వానకు దొరుకుతుందో తెలియదు, ఎండకు దొరుకుతుందో తెలియదు. ఇవాళ రేపు రైతుని కూలోళ్ళన్నా కొద్దిగా పరిగణలు తీసుకుంటే ఇలా కూలిదే బెటర్గా ఉంది రైతు కన్నా.
తాగాలి తాగాల.
మధ్యలో దళారీ వ్యవస్థ లక్షల లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు.
అయ్యా, రైతు కూలికి మాత్రమే రోజు దొరుకుతుందా?
ఒకటే రైతు కూలి ఒకటే
అది
ఆ రోజు
ఒక మాట చెప్పాలంటే
రోజు దొరుకుతుందా?
ఆ విధంగా కూడా వాస్తవం
నాటేసేటప్పుడు, ఆ కలుపులు తీసేటప్పుడు, ఆ వరాలు చెక్కేటప్పుడు దొరుకుద్ది. దాని తర్వాత ఏడ దొరుకుతుంది?
తర్వాత మొత్తం కాలే కదా.
కాలేగా.
అసలు ఎవడి పని అప్పచెబుతున్నారని చూస్తుంటే ఏముంటుంది మన బతుకు?
మరి ఏముంది, మరి ఏముంది మరి ఈడ
పోయి కాసిన పోయి ఇటు పోయి
అసలు ఏముంది? అసలు ఏం లేనే లేదా?
ఏదే మందు పట్టడానికి కడగడు అనుకుతున్నా.
ఉంచుకుంటే
అయ్యో
ఆకి చెక్కి ఇగో ఇవన్నీ పోయినాయి, అన్ని మూలకలు పోయినాయి. ఎందాకని చెక్కితే బతికున్నంత కాలం చాకిరే. కనీసం ఒక పిల్ల పెళ్లి చేద్దామంటే కట్న డబ్బులు కూడా సంపాదించేటట్లేదు మా బతుకు.
ఈయన పిల్ల పెళ్లి కాదు, ఆ కొట్టాయన పిల్ల పెళ్లి చేస్తుంది ఏం చేసుకోపోయి.
ఇప్పుడు ఏమండి ఓ రంగారెడ్డి గారు, కరోనా వచ్చిన తర్వాత అసలు ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది. చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న కొట్లు, చిన్న చిన్న వ్యాపారులు మొత్తం పోయింది, కూలీ పోయింది, అన్నీ పోయింది. కానీ ఒక మాట చెప్తా, ఉత్పత్తి చేసేవాళ్ళు ఉన్నారే, ఈ పేస్ట్లు గీస్ట్లు నూనె గీనె డబల్ డబల్ పెంచి వాళ్ళ లాభం వాళ్ళు కొట్టేసుకున్నారు.
అయ్యిందే. మొన్న 15 రోజుల క్రితం పేపర్లు వచ్చింది, యూరియా, గోమారు, పొరుగుడు పందులు, డబ్బాలు అన్ని రేట్లు పెరిగింది, 120% పెరిగింది.
అదే డబల్ డబల్ కరోనా అప్పుడు పోయిన నష్టాన్ని ఇప్పుడు వాళ్ళు బుడిచేసుకుంటూనే వాళ్ళు.
చేసుకుంటారు.
మరి చిన్న చిన్న వ్యాపారస్తులు ఏడ పుడుచుకుంటారు?
ఒక రకంగా చెప్పాలంటే ఈ కూలి అయినా కానీ కూలి చేసుకొని తమాషగా పెగ్గేసుకొని సాయంత్రం స్నానం చేసి పెగ్గేసుకొని హాయిగా
పొలిటికల్.
ప్రశాంతంగా.
పండుకుంటాడు. రైతు అట్ట కాదు, అది నిద్ర పట్టదు. ఆ పంట ఎట్ట పండుద్దో ఏందో ఏందో అనేది. ఆ రైతు కూలికి ఈయనకి రైతుకి కూలికి తేడా ఉంటుంది.
అవును,
ఇది కూడా అంత పెట్టుబడి పెట్టి పెట్టుబడి ఎంత వెళ్దాం
ఓ సామాను, ఎర్ర గాలి కాలిందా ఇది?
మంచిగా గాలిందన్నది.
ఎర్రగుందిగా.
గాలి ఎరుపుకు తిరిగింది, ఎక్కువ గాలి ఎరుపుకు తిరిగింది.
అలా తినొచ్చా ఇది?
బ్రహ్మాండంగా అసలు అమృతం ఉన్నట్టుంటే
అది బెటర్గా.
అది పెట్టినా ఏముంది మనకేం దూరం ఉన్నాయా? వెనకటాలుగా బాత్రూంలో ఇంట్లో పాడా ఇంకేముంది. ఇప్పుడు నడింట్లో కట్టించుకుంటుంటే
అట్లా కాదులే కానీ రేట్లు 1000 రూపాయలు తీసకపోతే ఇంత కవర్లకు రావట్లే.
ఇంతకుముందు 100 రూపాయలు తీసుకుపోతే సంచి నుండి వచ్చేది సామాన్లు.
అవును, ఇంత కవర్లకు రావట్లే.
చాలా 1000 రూపాయలు తీసుకుపోయినా
విపరీతమైన రేట్లు. 70 రూపాయలు 80 రూపాయల నూనె ప్యాకెట్ కరోనా పోయిన తర్వాత ఒక్కసారి 150 అయింది.
అన్నిటికీ రేట్లు పెరిగిపోయినాయి.
150
150 రూపాయలు ప్యాకెట్.
ఎవరు అడుగుతారు? ఎవరు అడుగుతారు చెప్పరు?
అన్న రెండు బండిలు తెచ్చుకుందాం అనుపోయింది.
తినకా తప్పదు.
ఒక బండి 150 రూపాయలు చెప్పిండు, ఒక బండి 100 రూపాయలు చెప్పిండు. పిల్లగాళ్ళ కన్నా ఉంటాయని ఇంకా బండిలు తెచ్చుకోకుండా సరుకులు చేసుకొచ్చుకున్నా నూనె ప్యాకెట్ అయ్యి.
మరి అమ్మ గొంతులో పడి
ఏం చేస్తావు అట్టుంది వ్యవస్థ.
ఈ వ్యవస్థలో ప్రతి వస్తువుకి ఉత్పత్తి చేసిన వాడు రేటు నిర్ణయించుకుంటాడు, కానీ ఒక రైతే తను ఉత్పత్తి చేసిన వస్తువుకి రేటు నిర్ణయించుకోలేని దుస్థితిలో ఉన్నాడు. ఇలా రైతు వడ్లు పండించిందంటే ఆడ పోసి ఆ మిల్లోడు వచ్చి లేకుండా మధ్యలో దళారీ వచ్చి ఆ వడ్లను చూసి వాడు రేటు నిర్ణయించాలి తప్ప మన రైతు నిర్ణయించుకునే పరిస్థితి లేదా.
గుంతలో ములుగుచ్చుకుని
అదైతే వాస్తవం సారు.
అదే
ఏంటంటే వాస్తవంగా సబ్బోడు సబ్బు, షాంపోడు షాంపోడు, వాడు రేట్ డిసైడ్ చేసి ముద్ర వేస్తాడు. కానీ ఓ ధాన్యం బస్తా మీద నాది ఈ రేట్ అని వేసే హక్కు ఎప్పుడు వస్తుంది? అసలు నువ్వు వేసే హక్కే లేదు. వాడు ఏం చెప్తే అది వేయాల. ఇది ఇది ఎంత అన్యాయం ఇది.
ఇంకా అది రాదన్న, వెనక నుంచి కమ్యూనిస్ట్ వాళ్ళు పోరాటం చేసినా కూడా అది అట్టనే ఉంటుంది.
రైతు ఎప్పుడైతే ఈ కింట బియ్యం ఇంత రేట్ అని డిసైడ్ చేస్తారో అప్పుడు రైతు కష్టం, మన కూలి కష్టాలు పోతాయి.
ఇవన్నీ వద్దులే కానీ ఎంత మనం కొట్లాడినా పొట్టకి బట్టకే సరిపోతుంది. ఓటు వేసుకునేటప్పుడు అది చెప్తాం ఇది చెప్తాం అంటారు కానీ ఏది చేయరు, ఏమి చేయరు.
కూడా ఆ తప్పు మనలో కూడా ఉందిలే.
ఎట్లా
మనం ఓటు కమ్ముడు పోవటం అనేది పెద్ద తప్పు.
ఓటు కమ్ముడు పోతున్నావు, ఆ మాట కూడా కరెక్ట్.
మనం రేపు ఏదైనా పని చేయబ అడగబోతే సరికల్లా వాళ్ళు డబ్బులు తీసుకునేవాడు నా పుణ్యానికి వేసినవా భయత్తు కడుతుండు. అప్పుడు మనం పని అడగలేకపోతున్నాం, వాడు చెప్పిండు
అదేలే.
ఒక్క ఓటుకి 1000 రూపాయలు ఇస్తుంటే ఆ 1000 రూపాయలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తుండే రాజకీయ నాయకుడు.
అడగకూడదు అడగ నువ్వు అడగలేకపోతున్నావు గట్టి మా పని ఏదని.
రాజకీయ నాయకు చివరికి రాజకీయ నాయకుడు, దళారి, వ్యాపారి అందరూ ఒకటేనా.
ఇప్పుడు ఏం చేస్తావు తెలుసా? ఎన్నికలు అనగానే మా ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, అన్ని ఓట్లు ఉన్నాయి అని చెప్పుకొని తీసుకొని పోతున్నారు.
తాగుబోతాడు ఎప్పుడన్నా ఇంటికి రూపాయి తీసపోయినాడండి? తీసపోయిన చరిత్ర ఉందే?
ఇంటి పోగానే పంచాయతీలే, ఇవాళ గ్యారంటీ పంచాయతీ.
ఇంటి పోయి ఎట్లనా
ఎట్టా మరి మీరు రోజు ఇంతే మరి వచ్చిన 4 రూపాయలు ఇటు తాగి ఇంటికి పోతే మరి ఇంటికాడ భార్య బిడ్డలు అడగకుండా ఎట్టుంటారు? మరి ఎట్లా పరిస్థితి?
అట్లా కాదు,
రోజు నొప్పులు లేకపోతే నేను వచ్చిన మొత్తం తాగితే మరి ఇంటికాడ
మరి ఇప్పుడు అందుకనే బాగుపడకుండా ఈ టైప్ అయింది.
ఈయన సుడిపడి వచ్చిండని మంచిగా నీళ్ళు కాబట్టి మంచిగా అంత రెడీ చేసి ఉంటుంది.
మేము
ఈయన పోయి కనీసం ఆ స్నానం చేసే వరకు కూడా లేకుండా పంతాడు అంత అడతాయి.
మరి ఎట్లా ఇట్లయితే రోజు
పొదుగులు చాకరీ చేసిలే,
చాకరీ కరెక్ట్, ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు, ఆడ మనుషులు ఉంటారు, పిల్లగాళ్ళు ఉంటారు అనేది అది కూడా ఆలోచించాలి.
మరి ఈ కొద్దిగానే తాగకపోతే ఎట్లా?
ముఖ్యంగా మనం కడుపుతో ఆలోచించుకుంటే
నువ్వు మోపుటకు పెట్టినావు కాబట్టి నువ్వు చాకరీ చేయాలా, వాళ్ళకి అన్నం పెట్టాలా, వాళ్ళకి తిండి చేయాలా.
మన కడుపుకే చూసుకుంటే కదా, వాళ్ళకు కూడా చూడాలి కదా.
ఇగో ఇదంతా కాదు కానీ వారానికి ఒకసారి ఇది ప్రోగ్రామ్ పెట్టి కుటుంబాలు కూడా బయటపడతాయి. ఈ తాగుడు ప్రోగ్రామ్ వారానికి ఒకసారి పెట్టారు, రోజు
ఏ ప్రోగ్రాం పెట్టుకో.
ఆ రోజు కాకుండా
పెడతాడు. అయినా నాకు కష్టాల దగ్గర తాకపోతే అసలు నాకు నిద్ర పట్టదు అంటాడు.
ఈ పిల్లగాడు ఆడుకుంటాడు సాయంత్రం కాగానే ఇట్టా, ఓ అయ్యావు, సాయంత్రం కాగానే ఇట్టా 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 అంటాడు ఈయన.
కాదన్నా, నీ ఇప్పుడు తెల్లారి పొద్దున అట్నే అంట, ఇంకా నేను తాగనని చెప్తా మా ఏమంటారు కదా.
అంతేనా?
సాయంత్రం కాగానే ఇట్టా ఇట్టా అంటాడు.
అదే కాదు, ఇప్పుడు పని పిలిచాను కూడా ఇట్లాంటి ఆయన చూసుకుంటాడు, ఈ 100 రూపాయలు తక్కువనే వస్తాడు అని అటువంటి కూడా పిలిచకపోయేటాడు.
అవును,
సాయంత్రం కల్లా మరి ఆయన కావాలి కదా.
నీలాంటి సంవత్సరాలే చెడగొట్టేది. మరి నేను తాగనన్నా బతిలాడిపోతుంటారు
కాదు, ఇవాళ ఇవాళ నీ ఇంటికాడ దిమ్కిమ్ డిమ్కిమ్ డిమ్కిమ్
కాదు మేస్త్రి,
ఇది మటుకు వాస్తవం అండి.
డిమ్కిమ్.
మేస్త్రి గారు ఆయన అసొంటి రెండు బట్టి మన కూలీలు కూడా తగ్గుతున్నాయి రేటు.
ఇప్పుడు మన సాంబయ్య గారు
అవును,
అవును
చెప్పినట్టుగా
గట్టిగా ఉండాలి యూనిట్గా.
అవును.
కూలోళ్ళు కూడా ఈ సాయంత్రం పూట ఏం చేస్తారంటే, ఇప్పుడు కూలి మన రైతు కానీ సరే ఇంకే ఏరియా తీసుకుపోయా ఆయన ఈ కూలి టైట్ కాగానే ఆయన ఏమంటారంటే, రేట్ రేట్ ఇస్తా సాయంత్రం పూట క్వార్టర్ ఇస్తారా అనగానే ఈ మీ కూలి ఆయన కూడా అమ్మ సాయంత్రం పూట క్వార్టర్ ఇస్తానని పోతాయి. ఒక రోజు రెండు రోజులు ఆయన ఇస్తే తాగుతుంటే 3 రోజులు ఈయన కొనుక్కొని తాగడం మొదలు పెడతాడు.
ఇంకా తప్పట్లే, తలకాయ వస్తుందిగా.
వాయ్యా వాయ్యా, ఇంకో మాట చెప్తా చూడు.
అయిపోయింది.
కొంతమంది దొరలు ఉంటారు, కూలి అడగంగానే మందు కావాలన్నారా చిట్టి రాత పట్టు, కొట్టుకుపోతావారా చిట్టి రాత పట్టు, ఎరా నంబర్ నా అప్పు కింద కొంత తీసుకుంటారా, ఇంక నీకే వస్తాయిరా, రేపొద్దున ఇత్తలే.
అలవాటు చేస్తారు, అలవాటు చేస్తారు, అటు అలవాటు చేస్తుంది అంతే.
తాగిందే మిగులుద్ది, ఇంకా ఏం రాదు.
సర్లే కానీ వలస కూలీలు వస్తారంట, కొద్దిగా మాట్లాడు. మేము అనుకుని 4 రోజులు పని కూడా దొరకనట్టుంది. బయట వాళ్ళు వస్తారంట, రైతులు తెప్పిస్తారంట. మరి ఆలోచించు.
రైతులు తెప్పిస్తానంటే మనం ఇప్పుడు రైతుకు మన అవసరము, మనకు రైతు అవసరము.
మనం సక్కరంగా ఉంటే వాళ్ళు
రైతు మనల్ని కాదని వేరే వాళ్ళు తెప్పిస్తే ఎన్నాళ్ళు తెప్పిస్తాడు? వాళ్ళు వచ్చి గుడిసెలు వేసుకుని ఉంటారా?
అదే కొద్దిగా
ఏడా ఎలా వచ్చి రేపు పోయేలే కదా, చూద్దాం, అడుగుదాం అది కూడా.
ఆ నెలకే 10 రోజులు దొరుకుతుంది ఇప్పుడు. వాళ్ళు వస్తే ఇంకా 5 రోజులు కూడా దొరకదు పని.
అవును అవును, అసలు ఈ నాట్లు ఈ కలుపులు ఈ కోతలు అయిపోతే ఇంకా అసలు పనే లేదు.
ఏంది రెస్పెదానా?
ఏలన్నీ నేను నడప
ఇప్పుడు ఎండే తాగుతుంది రోజు సాయంత్రం కానీ 6 కానీ 7 కానీ చిన్నగా టిక్కం టిక్కం అనుకుని నడుచుకుంటూ పోతాడు, బెల్ట్ షాపు పోతాడు.
బెల్ట్ షాపులు
ఆడంతా 10 ఎత్తాడు.
కాదన్నా, ఇప్పుడు పల్లెటూరులో కూడా ఊరికి 2 అయినాయి, బజార్కి 2, ఎక్కడ పడ్డా
నీ మేలు కోసం అయినాలే. ఓ నువ్వు ఏ దేవుణ్ణి మొక్కున్నావో నీకు ఊరూరు బెల్ట్ షాప్లే.
ఇంకా ఏం లేదు, ఇంకా నువ్వు పని చేసుకొని ఇంకా ఇంటి పక్క ఉంది సట్టుకున్న తాగొచ్చు, ఉజునారు రాకుండా.
కాదు కాదు, మజ్జిగ పెరుగు ప్యాకెట్లు దొరకవు కానీ ఎక్కడ పోయినా మందు దొరుకుతుంది.
మరి
మందు బ్రహ్మాండం దొరుకుతుంది.
అసలు అసలు మందు అనగానే ఏమో ఊరికి 10 చూపిస్తారు.
మందు
ఇగో రేపు అది కూడా జరుగుద్దంట్లే, ఊరికో గ్రామ లైసెన్స్డ్ బార్ షాపులు ఇస్తారంట.
ఏంది?
ఆ షాప్
ఇక బెల్ట్ షాపులు అంటే సాటుకు పోయి
రేట్లు కూడా పెరుగుతాయంట.
వైన్ షాప్ ఇస్తారు.
సాటుకు పోయి తాగాల్సిన అవసరం
అది
ఏది గ్రామం
లేదు ఇక.
కాదండి.
గ్రామానికి ఇంకా మనకు పుష్కలం, ఇంకా బాధే లేదు.
ఓ అబ్బాయి, ఓ అబ్బాయి, నీలాంటి వాళ్ళు సిగరెట్ మీద తాగొద్దన్న అయినా తాగుతారు, మందు తాగితే లివర్ చెడిపోద్దన్నా తాగుతారు.
ఏడైనా ఇంకెళ్ళ పండొచ్చు.
మరి ఏం చేస్తాం మరి, ఏం చేస్తాం మరి?
ఈ తప్పదు కదా సార్, ఏం చేస్తాం
ఆడవాళ్ళు ఇప్పుడు ఇక్కడ తాగిపోయి ఇంటికాడ స్నానం చేసి అప్పుడు చేయాలి, పని కూడా బాగుంటుంది.
అలా కాదు
కొద్ది
స్నానం చేయగానే మళ్ళీ ఆహాడికి పోయి రావాలి.
యాడికాడికి
ఆ బెల్ట్ షాప్ కాడ
బెల్ట్ షాప్ కాడికి
బెడ్ షాప్ కాడికి,
పోయి ఆడ
ఆడ పెగ్గేసుకొని రావాలి.
లేకపోతే పానం పానం గుంజుద్ది.
పెగ్గేసుకున్నాం. ఎంత తాగినా ఆడ పెగ్గేసుకుంది కలవదు.
ఆయన బాగా ఈయనకు బాగా ఖాతా పెడతారు ఆ బెల్ట్ షాపులో.
అలా కాదు,
మరి అదే
ఎవరైనా మనం వాళ్ళు నమ్మకం వాళ్ళకి డబ్బులు ఎవరికైనా
గ్యారంటీగా.
ఇప్పుడు ఈయన మరి రోజు ఆడికి పోయి తాగలేదనుకో, ఏమనుకూడదంటే ఇంకే బెల్ట్ షాప్ కాడ తాగుతుండో లేని పని, మరి రోజు ఏం కాడ పోయి ఆదరేసుకొని రావాలి కదా ఈయన పోయి, మళ్ళీ లేకపోతే ఇంకాడికి పోతుండో తాగడానికి, కానీ మళ్ళీ అదొక అపవాదం మళ్ళీ ఆయన మీద.
పెడతారు.
తప్పదుగా మరి. ఇంకా మరి అప్పు ఇదా మరి.
కాదయా, కాదు, నీకు రోజు జేబులో డబ్బులు ఉండవు, మరి అప్పిస్తుందా?
ఇస్తారు.
ఇస్తుంది అమ్మ, పని చేసుకొని వచ్చి ఇస్తామంటే ఇస్తుంది. ఇంకా పోలేదనుకో ఇంకా అసలు మళ్ళీ ఇంకా పోయేది.
మావాడు ఒకడు ఉన్నాడు, 4 పెగ్గులు తాగిన తర్వాత వాడికి ఎక్కుద్దిగా, 5వ పెగ్గు సగమే పోసుద్దంట, ఆ పెగ్గు పోసిన తాగంటదంట.
ఇప్పుడు సినిమా థియేటర్ల కాడ కూడా జనం అప్పుడట, బెల్ట్ షాపుల కాడ జాతర జాతర
మీకు మీరు
ఓ కుప్పలు కుప్పలు.
జాతర ఆపడతారు.
అనుకున్నారేమో కానీ ఆ 4 పెగ్గులల్లో మందే ఉందో సగం నీళ్ళు ఉన్నాయో ఆయనకేం తెలుసు.
అసలు అట్ట కాదు, మేము ఊళ్ళోకి పోతుంటే ఒక అది బీర్ షాప్ కాడ అయితే ఒక 50 బండ్లు ఉంటాయి.
అసలు ఒక పెగ్గుపోయామంటే ఇగో ఇట్లా ఈ సీసా ఇట్లా ఉంటది, ఇట్లా ఉంటది, ఇంక ఇంతే సగం దాటినా ఉంటాయి.
ఈ మధ్యన పేపర్లు వచ్చిందిగా, ఈ కల్తీ మందు ఒరిజినల్ కంపెనీ బాటిళ్ళల్లా ఏరే సీపు లెక్కల మందులు బార్ షాపులలో మూతలు తీసి నింపిపోతున్నారు.
మిగిలించుకుంటారన్న వాళ్ళు.
మరి ఇట్లాంటి
ఏ
ఒరే ఓ
వాళ్ళకే వాళ్ళు ఇస్తారు.
ఇవాళ టీవీలో వచ్చింది
పెద్ద మనిషి, ఇప్పటికైనా కొద్దిగా
అయ్యా
మన మేళ్లచెరువు మండలం
తాగకుండా పని చేసుకో. ఆ బక్క ఆ తొడలేంది, ఆ
ఏమవుతుందన్నా
ఓ మేస్త్రి, ఓ మన మందు పిచ్చి మందు అమ్ముతారు మొత్తం పేపర్లో టీవీలో చూపించారుగా
పడలేంది, ఈ పొట్ట చూడు, పొట్ట పెరిగింది, మనిషి పక్క చిక్కిండు.
ఇవాళ టీవీలో మేళ్లచెరువు అంటున్నాడు.
రాంపురం కాడ ఇట్లాంటి
మొత్తం అంతా
మేళ్లచెరువు పట్టుకున్నారు,
వాళ్ళకే రాంపురం కాడ మొత్తం స్పిరిట్ అను రంగు నీళ్ళు
డూప్లికేట్ మందే.
మళ్ళాటి కూడా మేళ్లచెరువు పట్టుకున్నాడు.
కలిపి మందు తయారు చేసి మొత్తం నకిలీ మందు
ఈ బెల్ట్ షాపులు అంతా అదే.
కాదన్నా, ఏంది ఇది
తయారు చేసి అన్ని బెల్ట్ షాపులు సప్లై చేస్తారు.
ఇగో ఈయనకి ఎక్కింది, అయిపోయింది ఇక.
జాలేదే
ఇక చేప తిన్నాడుగా, ఎక్కి అది ఎక్కింది అది. అయితే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు పొట్ట పెరిగింది, ఈ బక్క చిక్కినాయి, ఈ బక్క చిక్కినాయి, మొఖం చూడు ఎట్టుందో ఈయనకి. ఇక రెండాళ్ళు అయితే జెండాపై కపిరాజు అంటాడు.
తొలుతురు
అన్నా. ఒకనాడు కాదన్నా, ఒకనాడు ఏం చేసిందంటే మందుకు డబ్బులు లేవు, గంట సేపు కూర్చోబెట్టుకుని ఒక 100 రూపాయలు ఇవ్వమంటే లేదా గంట.
ఏ ఒక స్టెప్ అయ్యే లేచి అంతేనా? అది నీ ఖాతా ఉంటుంది కదా.
స్నేహం చేయటం గొప్ప అంటాడు.
నాకే ఓ పెద్ద మనిషి, నాకే మా ఇంట్లో బతిలాడంగా గడ్డం పట్టుకోగా, కాలు పట్టుకోగా, ఏలు పట్టుకోగా
ఆ ఖాతా పైసా లేదా అలా
100 రూపాయలు
ఒక వంద ఇచ్చింది. ఈయనకి నేను వంద ఆడ తెచ్చాను.
అసలు స్నేహం అంటే అట్టుంటా.
నీకు సరిపోదు మళ్ళీ.
అదే
నాకు లేని సేవ నీకెందుక?
100 రూపాయలు ఇవ్వలేవు వేసినా ఒక రెడ్డి గారు కాడిపోయినా తెల్లార 3 నాడు ఎమ్మటి 100 అయితే 500 ఇచ్చిన పో ఉంచుకోపోను.
మరి నీలాగా తాగడు కాబట్టి డబ్బులు.
సర్లే కానీ ఆ ధోరణి
300 రూపాయలు తాగిన 200 ఉంటే ఇచ్చిన
తాగాలా?
ఓ షాప్ ముక్కు తిందురా.
ఒక్క ముక్క కూడా లేదు కానీ
ఇదా ఉందిరా.
ఏ కొద్దిగా దా తిందురా. ఇగో
ఆడికాడి పీక్ వదిలిపెట్టారుగా.
ఏడకూసో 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 అడుగుసో కూసో కూసో కూర్చుంటావా నిలబడతా?
పీకలు పెట్టిన వచ్చే మర్యాదకు చాలు ఇందిరా.
మీకు డబ్బులు ఇచ్చేది లేదు, ఏం లేదు కూలి.
ఇగో
ఇంక
ఆ బండిలో అడుగు ఉంది
బెల్ట్ షాపుల వాళ్ళు ఊరూరా 10 ఉంటున్నాయి.
ఏ బండి?
ముందు బండి
అవునన్నా.
నువ్వు రూపాయలు లేదనుకో.
అన్నా నాకు దేవత దొరికింది అన్నా.
వాయా వాయా ఓ పెద్ద మనిషి, ఊరూరా బెల్ట్ షాపులు బజార్కు ఒకటి ఉంటున్నాయి.
కాదన్నా, నాకు ఒక దేవత దొరికింది. సంవత్సరం పొడుగోత పోతుంది మందు.
ఏంది పోసేది? అదేనా ఇంకేదైనా పోతుందా?
అదిలే పోలేదు, ఏది పోతుంది నాకు మందు అయితే పోతుంది,
పోతుంది పోతుంది అని కాలు మొక్కుతున్నావు అంటే ఏం పోతుందో మరి?
మందు పోతుంది. ఏంది సంవత్సరంగా కాదన్నా
ఏం బస్తాలు మాయం చేస్తున్నావు అంటే ఏంది? బస్తాలు మొన్న ఆయన బస్తాలు మొన్న ఇంటికి ఎన్ని వేసుకో ఆడేసే ఎన్ని వేసిన ఇంటికి వస్తాను చెప్పాలి ఆయన.
ఇంటికి పోతే కొడుకులు అరుతురేమని.
కాదే, నా సంగతి నీకెవరు చెప్పిరా?
ఆగా చెప్పండి ఆయన, నాకు తెలిసిందిలే చెప్పరాదు.
ఏం లేదయ్యా, డబ్బులున్నా లేకపోయినా మందు పోస్తుంది. మరి నిజాయితీ ఉందా అక్కడ లేదా?
ఉంది ఉంది.
న్యాయం ఉందా లేదా? మరి అంత మందు పోసినప్పుడు పంటలో 4 బత్తాలు 5 బత్తాలు ఆమె డొల్లు ఇయ్యాలనా వద్దా? నాది న్యాయమా కాదా?
40 బత్తాలు అయితే 32 బత్తాలు వచ్చినాయి ఇంటికి.
మరి ఇంటికి పోతే పెళ్ళం పిల్లలు వాళ్ళు
60 బస్తాలు అయితే 32 బస్తాలు.
కాదండి,
తంతారని.
ఎన్ని బస్తాలు?
ఇప్పుడు ఆమెకు నాకు మందు పోసి న్యాయంగా ఆ ధర్మంగా పోసింది, నేను ధర్మంగా న్యాయంగా పోయాలనా వద్దా?
ఆ లెక్కే కాదు, ఆ లెక్కే కాదు.
ఒక బెల్ట్ షాప్ కానీ డొలుపుతుంటే బెల్ట్ షాప్ కార్డు దొరుకుతారు, ఏ తెలుసు?
రోజు క్వార్టర్ ఇచ్చుదామా?
పాప వాళ్ళ పిల్లగాడికి తెలియక ఏందో అయ్యా ఆడ 47 38 నిమిషాలు పెద్ద 32 నెలలు గోల.
ఊకో, నువ్వు పుల్లలు పెడుతున్నావు, నువ్వు ఏం పెద్ద మనిషి.
రైతులైతే అట్ట సగం ఆగమవుతున్నారు.
ఆ లెక్కే కాదు, రోజు క్వార్టర్ ఇచ్చామా, నెలకు 30 క్వార్టర్లు అయితే 35 36 క్వార్టర్లు లెక్క పెడతామా? ఆ 6 క్వార్టర్లు కూడా ఎగస్ట్రా అవుతుంది,
ఆ మాట వస్తాను. నేను చాలా సార్లు ఇవాళ పోయింది అనుకో, పోయా ఓ పెద్ద మనిషి, నిన్న నేను తాగింది 5, ఇవాళ పోయినా, మొన్న తాగింది 5, నిన్న పోయినా 6 తాగిన అంటది.
అవి కూడా ఎగస్ట్రా అవుతాయి. చెప్పు,
అరే నేను ఎప్పుడు ఒకటి తాగినా అంటే, ఏ నువ్వు మర్చిపోయినలే 6 తాగినా అంటది.
అటు జరుగుతుంది,
వామ్మో, ఇట్ట రోజు కోటి రోజు కోటి రోజు కోటి రోజు కోటి 30 పెడితే ఎక్కువ,
అటు జరుగుతున్నాయి. మంచిగా పోతా
బెల్ట్ షాప్ పెట్టినప్పుడు చిన్న
30 పెగ్గులు.
నీళ్ళు పోసుకో.
తడికెల గదిలో పెడతారు. ఒక 2-3 సంవత్సరాల దగ్గర పెద్ద బిల్డింగ్ కడతారు. చూసిరా ఎప్పుడన్నా బెల్ట్ షాపులు నడిపే వాళ్ళని?
ఓట చాలా మంది చూసిన.
ఇవాళ బెల్ట్ షాపులు సంపాదించే వాళ్ళు ఎంతమంది ఎంత?
ఏంది మేస్త్రి దొరకిస్తాను మరి బిల్లు మొత్తం ఆయన ఇయ్యాలి.
ఇవాళ
ఇస్తా, కూల్లో కార్డు చూసుకో.
దొర అడిగిపోతాడు.
ఓ
దొరకి మనం లేకపోతే దొర బతుకు పోయా, దొరకి మనం లేకపోతే దొర బతుకుందా?
వాళ్ళు దొరుకుతురా?
అదే
దొర ఎవడు? దొర మనం చేస్తేనే కష్టము, మన చెమట ఒడిస్తేనే కదా దొరక గింజలు పండేది, ఆ దొరసాని బతికేది.
ఏదన్నా మన దొర మంచోడేలే, అడిగినప్పుడు డబ్బులు ఇస్తుండు. నాకైతే తాగుడికైతే ఎప్పుడు ఇస్తున్నాడు, అడిగినప్పుడు ఇస్తున్నాడు.
ఆ మందం చేయట్లేదా?
నీవు
ఎందుకయ్యా
ఆ మందం చేయట్లేదా?
తాగుడికిస్తే చాలు, ఇంకా నీకేం కావాలి?
ఇక కాదు, ఈయన ఏం చేస్తాడంటే
ఇంకా మందం చేస్తాను చేయట్లేదు.
మరి
ఈయనకాడికి పోయి మన మీద సాడేలు చెప్తున్నట్టుంది, ఆయన బులుక్కు అని ఒక రూపాయి ఇస్తున్నట్టుంది.
ఓహో,
నాకు సాగిండు కూడా ఏం చేస్తాను.
కానీ ఆయన రెగ్యులర్ పెడతాడు మేస్త్రి, ఇది వాస్తవం. ఆయన రెగ్యులర్ పెడతాడు, మనం ఎప్పుడో ఒకసారి, కానీ ఆయన రెగ్యులర్ వస్తుంది. అది తేడా ఉంది.
అదే అదే. ఇప్పుడు ఏదైనా సరే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మనం కష్టం చేసేవాళ్ళము, మనందరం కూడా ఒక ఐక్యతగా ఉండాలి. ఇప్పుడు ఇలాంటి రైతులు వాళ్ళ తెప్పించుకుంటా వీళ్ళ తెప్పించుకుంటా అంటే రానియద్దు, వాళ్ళకి లేవైంది ఆడ పొలాలు.
పొలాలు లేకపోవడమే కాదు, మన దాంట్లో కూడా ఆవుకు ఆశపడి పోయేటోళ్ళు ఉన్నారు. మరి ఇక మనం కాని రాకుండా అనకాడి పోయి ఒకటార రైస్ తీసుకొని వస్తారు, తాగుతారు. మరి ఆ మందం తీరవాలని తినపోవాలిగా.
ఏంది ఎక్కిందా పోతాను?
మీరు కూడా ఆలోచించుకోవాలి
కాదులే,
ఆడికి
ఎప్పుడైనా.
మంచి మంచిది తెచ్చు, మంచిది
డౌన్లోడా?
బయట నుంచి పిలిపిత్తురు అంటే ఎందుకు పిలిపిత్తురు? మీరు టయానికి పోగ ఇప్పుడు ఇలా రెండు ఇలా ఒకరోజు ఒక పూట ఆయన పోతుంటే సాయంత్రం పూట తాగి 2 రోజులు లేకలేసి పంతుండే, పని దొరకడా. మరి ఎన్నిసార్లు బాధపడతారు ఆయన? ఒకసారి చూస్తాడు, 2 సార్లు చూస్తాడు, మూడోసారి వీళ్ళందరూ ఇంతే అని చెప్పేసి మరి ఆయన పెద్ద రైతు ఏం చేస్తాడు?
కాదు
రోజు పని కావాలంటే బయట నుంచి తెచ్చుకోక తప్పదు. మరి బయట నుంచి రాకుండా ఉండాలంటే మీరందరూ కరెక్ట్గా పని చేసి నీట్గా ఉండాలి.
కాదు, ఇప్పుడు ఆయన దాయన రెక్కల కష్టం చేస్తాడుగా, నేనైనా చేస్తాగా, రెక్కల కష్టం చేస్తాగా.
చేసినా ఫలితం ఉంటుంది చేసిన దానికి.
ఏం ఫలితం? మీరు ఇట్లా చేస్తూనే సాయంత్రం పూట తాగితే తెల్లారిపోతే నెల పని చేస్తారు.
దేవుడు రెక్కలు ఇచ్చింది, నా రెక్కలు ఆయనకే.
కాదు, ఈడు ఊకుంటాడా? ఇట్ట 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 అంటాడు.
తీసుకురా, ఇది తాగుతున్నాం,
ఏమైనా తాగితే ఏమైందన్నా తాగని ఏమో కాదు, ఏమైనా తెప్పిస్తారా?
నీ సర్లే కానీ
ఇంకేం కావాలి?
అయిపోయిందిగా.
నువ్వు రోజు ఇంతే చేస్తే మీ ఇంటి వాళ్ళు వచ్చి ఆ పటేల మీద గొడవ పెట్టుకుంటారు, రోజు నీ పనికే వస్తుండు, మరి డబ్బులు తేవట్లేదు, ఏం చేస్తున్నా అని. ఎందుకు లేనిపోంది?
ఇక
మా వాళ్ళు తగాదు పెట్టుకునే వాళ్ళు కాదులే. ఎప్పుడన్నా వచ్చినా రెడ్డి గారు దొరా చెప్పు.
రాలా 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 రాలా.
తాగి తాగారు కానీ అది అలా ఉన్న కుదర రేపు వచ్చి చేసిపోతే అయిపోద్ది.
మరి
ఆ కొద్దిగా రేపు అరెకరం చెక్కేసి ఆ పక్కన ఒప్పుకున్నాడంటే
ఇంకొక ఆయన కూడా చెప్పిండు, చెప్పి
రెడ్డి గారు, రేపు పొద్దున వచ్చి ఆ శంఖ, మిగిలిన శంఖ ఏందో ఆ శంఖ శుభ్రం చేసి పోతాం.
అవి చేసేద్దాం.
కానీ నువ్వేం దిగులు పడబాకు. ఒకసారి పొద్దునే మాత్రం ఈయనకు మాత్రం కదిలి ఈయన లేపు వచ్చి ఈయన లేపితే మీ అందరూ వచ్చినట్టే.
వేసుకుంటా, కొద్దిగా వేసుకుంటానా?
వేసుకో మరిగా చివరిది
కొద్దిగా వేసుకుంటాను.
వేసుకో వేసుకో వేసుకో.
వేసుకో.
నువ్వు ఆడ ఆగుతావు నువ్వు.
ఏంది రెడ్డి గారు?
అసలు
దాంతో
ఓకే
మళ్ళీ సాలేదని మళ్ళీ బెల్ట్ షాపుకి పోయినా పోతావు నువ్వు.
ఓ పట్టుకో పట్టుకో
కానీ పోదాం, కానీ కానీ కానీ
పట్టుకో పట్టుకో ఆయన పట్టుకో.
ఏ తాగి తాగి ఇట్లా సోలుకుంటు రేపేమత్తరా పండుతురు మీరు.
వాయబ్బ, ఈయనలే, ఈయన రాకపోతే
దోష నా రెడ్డి గారు అంటుండా, కానీ నేను అన్నదే ఆ రెడ్డి గారు అంటారు. మీరు సాయంత్రం పూట దాగితే రేపు పొద్దునే పనికి ఏం పోతారు?
ఇట్లా తాగి చేపలు తిని మీరు పండుకుంటారు, రేపు రారాయా మీరే పనికి రారు పాడు రారు.
రేపు నీకు పనికి వచ్చేది కంప్లీట్ చేస్తాం లాగండి.
ఇగో తాగినోడి మాట తాళాలే కాదు, ఓ నిజాయితీ ఉంటాడు సామాన్య, తాగితే మాత్రం ఖచ్చితంగా పనిచేస్తాడు.
నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి నీ పొలం ఎప్పుడన్నా డుమ్మా కొట్టినావని అబద్ధం ఆడకుండా చెప్పు.
చూస్తాగా చూడరు, చూస్తాగా రేపు.
అన్నా లేవేంక పోదా.
ఇప్పుడైతే కొట్టలేక.
మూతి బలిగింది,
అయ్యో అయ్యో,
మూతి పలిగింది.
సీతా మూత ఆయన మూత.
ఏడ సగమే తిన్నాడు.
ఇంక ఎక్కింది తినబుద్ధి అట్లా చేపల ఎమ్మటే జమ్మున ఎక్కింది.
నువ్వు మొత్తం తిన్నవాటిగా.
కానీ
ఎలా కొద్దిగా ఇంటి దాకా దించి రావాలి బండి.
కానీ మేస్త్రి గారు ఇవాళ చేపలు తెప్పించిన ముందు మేస్త్రి గారికి thanks చెప్పాలి, సూపర్గా ఉన్నాయి.
చేపలు అయితే బాగున్నాయి, అలా చేపలు బాగున్నాయి.
లేండి పోనీ పెందలాడింటి పోదాం లేండి.
కాదు నాకు చెప్పొద్దు. ఇక ఉల్పా ఇచ్చిండు ఆసామి, మనం కాసేపు మాట్లాడుకున్నాం, కాసేపు తిన్నాం, కాసేపు సరదా చేసినాం, మా కష్టం అంతా మర్చిపోయినాం. ఆయన చెప్దాం thanks.
ఇప్పుడు ఆయన కూడా మర్చిపోయాను, ఏమన్నంటే పొద్దున మాట్లాడు.
కొద్దిగా అయితే ఆయన కూడా మర్చిపోతారు అందరు.
ఆయన కూడా మర్చిపోయారు కదా.
ఏముంది,
మందు ఎక్కువైందిగా మీకు.
Right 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 right.
లేండి లేండి.
లేవండి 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 లేవండి. అమ్మ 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 అమ్మ.
అన్నా రోజుపోతాను రావే.
ఏ లేపు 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 లేపు. అబ్బా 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 అబ్బా. లేసినామయ్యా. ఇక మరి పార ఆడుందో చూడు, పార ఆడుందో, పార తీసుకొని పార తీసుకొని పార.
లేరు ఆయన లే. చిన్న.
Okay okay.
పారలు.